ఎవరో పిల్లాడు మార్కులు రావట్లేదని విఘ్నేశ్వరుడిని పూజ చేశాడు, మార్కులు రాలా, ఆ బొమ్మ తీసి పక్కనెట్టేశాడు. ఏదో శివుణ్ణి పూజ చేశాడు, మార్కులు రాలా, పక్కనెట్టేశాడు. సరస్వతీదేవిని పూజ చేశాడు, మార్కులు రాలా, పక్కనెట్టాడు. నాలుగో నెలలో వెంకటేశ్వర స్వామిని మొదలెట్టాడు. అగరత్తులు తీసుకొచ్చి వెలిగించి ఆయనకి ఇలా చూపిస్తున్నాడు. పొగ అక్కడ ఉంటుందా? అలా పోయి మేడమెట్ల కింద పెట్టిన విగ్రహాల దగ్గరికి వెళ్ళింది. చూశాడు, ఒక్క మార్కు వేయించలేదు కానీ పొగ పీల్చేస్తున్నారా అగరత్తుల పొగ అని గబగబా వెళ్లి గుడ్డలు తీసుకొచ్చి వాటి ముక్కు కట్టేస్తున్నాడు. అకస్మాత్తుగా గణపతి, శివుడు, సరస్వతి అందరూ ప్రత్యక్షం అయ్యారు. అదేమిటి, నేను పూజ చేస్తే కనపడలేదు, ముక్కు గుడ్డలు కడితే కనపడ్డాడు అన్నారు. ఒరే, నువ్వు పూజ చేసినప్పుడు ఎప్పుడైనా మేము ఉన్నామనుకుని చేస్తే కదరా నువ్వు చేసింది. ఇవాళ అగరత్తుల పొగ పీల్చేస్తున్నామంటే మేము ఉన్నామనుకుని ముక్కు గుడ్డలు కట్టేసాం, అందుకు లేచి.
त्वमेव माता पिता त्वमेव राम नारायणं कृष्ण दामोदरं वासुदेवं हरि श्रीधरं माधवं गोपिकावल्लभं जानकी नायकं रामचन्द्रं।
ఎవరో పిల్లాడు మార్కులు రావట్లేదని విఘ్నేశ్వరుడిని పూజ చేశాడు, మార్కులు రాలా, ఆ బొమ్మ తీసి పక్కనెట్టేశాడు. ఏదో శివుణ్ణి పూజ చేశాడు, మార్కులు రాలా, పక్కనెట్టేశాడు. సరస్వతీదేవిని పూజ చేశాడు, మార్కులు రాలా, పక్కనెట్టాడు. నాలుగో నెలలో వెంకటేశ్వర స్వామిని మొదలెట్టాడు. అగరత్తులు తీసుకొచ్చి వెలిగించి ఆయనకి ఇలా చూపిస్తున్నాడు. పొగ అక్కడ ఉంటుందా? అలా పోయి మేడమెట్ల కింద పెట్టిన విగ్రహాల దగ్గరికి వెళ్ళింది. చూశాడు, ఒక్క మార్కు వేయించలేదు కానీ పొగ పీల్చేస్తున్నారా అగరత్తుల పొగ అని గబగబా వెళ్లి గుడ్డలు తీసుకొచ్చి వాటి ముక్కు కట్టేస్తున్నాడు. అకస్మాత్తుగా గణపతి, శివుడు, సరస్వతి అందరూ ప్రత్యక్షం అయ్యారు. అదేమిటి, నేను పూజ చేస్తే కనపడలేదు, ముక్కు గుడ్డలు కడితే కనపడ్డాడు అన్నారు. ఒరే, నువ్వు పూజ చేసినప్పుడు ఎప్పుడైనా మేము ఉన్నామనుకుని చేస్తే కదరా నువ్వు చేసింది. ఇవాళ అగరత్తుల పొగ పీల్చేస్తున్నామంటే మేము ఉన్నామనుకుని ముక్కు గుడ్డలు కట్టేసాం, అందుకు లేచి.
त्वमेव माता पिता त्वमेव राम नारायणं कृष्ण दामोदरं वासुदेवं हरि श्रीधरं माधवं गोपिकावल्लभं जानकी नायकं रामचन्द्रं।